మన ప్రభువును రక్షకుడైన యేసు క్రీస్తు అతి శ్రేష్టమైన నామాన్ని బట్టి ఈ ఉదయకాల hosanna దైవ సందేశాలు అనే కార్యక్రమాన్ని వింటున్న దేవుని బిడ్డలైన మీ అందరికీ పేరు పేరున హృదయపూర్వక వందనాలు. ప్రభు మిమ్మల్ని మీ కుటుంబాలని మెండుగా దీవించునుగాక. ఈ శుభవేళ మీకు తెలియాల్సిన ఒక విషయాన్ని జ్ఞాపకం చేయాలని కోరుకుంటున్నాను. చాలాసార్లు మనకన్నీ తెలుసు అనుకుంటాం, కానీ కొన్నిసార్లు మనకి ఏమీ తెలియదు అనే సంగతి కూడా రుజువు అవుతూ ఉంటుంది. తెలిసినట్టుగా వ్యవహరిస్తాం. అంటే మన నైజం ఏమిటంటే నాకు అంతా తెలుసు అనే మైండ్తోనే ఆలోచనతోనే వెళుతూ ఉంటాం. కానీ నీకు తెలియాల్సిన కొన్ని విషయాలు ఉన్నాయి. పరిశుద్ధ గ్రంథంలో అవి మీతో చెబితే బాగుండు అనిపిస్తుంది. పరిశుద్ధ గ్రంథంలో రాయబడిన మాటలు చెప్పే ముందు మనకి తెలిసినవి చాలా ఉన్నాయి, కానీ తెలిసిన విషయాలు నీకేమైనా ఉపయోగపడ్డాయా? ఈరోజు నీ జీవితానికి అవసరమైన తెలుసుకోవాల్సిన ఒక విషయం చెబుతాను. కీర్తనాకారుడు రాసిన 140వ కీర్తనలోని 12వ వాక్యం చదువుతాను, జాగ్రత్తగా వినండి. బాధింపబడి వారి పక్షమున యెహోవా వ్యాజ్యమాడుననియు దరిద్రులకు ఆయన న్యాయం తీర్చుననియు నేను ఎరుగుదును. ఈ కీర్తనాకారుడు ఒక సత్యాన్ని చాలా తేటగా అందరికీ అర్థమైన రీతిలో బోధిస్తున్నాడు. అసలు ఎరిగినది ఏమిటంటే గొప్ప కీర్తనాకారుడు. అతను అంటున్న మాట ఏమిటంటే, నేను ఒక సంగతిని ఎరుగుదును. బాధించబడేవాడు భూలోకంలో చాలామంది ఉంటారు. బాధలు పడేవాడు కొంతమంది అయితే కొంతమంది చేత బాధించబడతా ఉంటారు. కుటుంబంలో కూడా బాధించేవాళ్ళు ఎక్కువ అవుతుంటారు. కొన్నిసార్లు సంఘంలో కూడా మనల్ని బాధించేవాళ్ళు, కొన్నిసార్లు ఆఫీసులో కానీ కొన్ని కొన్ని వ్యవహారాల్లో మన బాధలతో మనం చస్తున్నాం అని అనుకుంటూ ఉండగా బాధించే వాళ్ళ సంఖ్య ఎక్కువ అవుతూనే ఉంటుంది. వాళ్ళు బాధిస్తూ ఉంటే మనకు అన్యాయం అనిపిస్తుంది, నేనేం నేరం చేయలేదనిపిస్తుంది, ఎందుకు ఇట్లా పగ సాధిస్తున్నారని. కానీ కలవరపడబాకండి, కంగారు పడబాకండి అంటూ ఈ కీర్తనాకారుడు నీకు నాకు ఓ మాట చెబుతున్నాడు. ఎవరు బాధింపబడుతుంటారో వారి పక్షాన యెహోవా వ్యాజ్యమాడతాడు. ఇప్పుడు ఒక మాట మీకు అర్థమవుతుందా? ఆయన అట్టి బాధపడే వారి పక్షాన నిలబడి మేలు చేస్తాను అని రాయలా, వాళ్ళ బాధ నుంచి తప్పిస్తాను అని రాయలా. ఇతనికి తెలిసింది ఏమిటంటే, బాధల్లో ఎవరి దగ్గరికి వెళ్తే బాధలు తప్పే వరకు ఆశ్రయం ఇస్తారు. కానీ మనం ఆరాధన చేసే దేవుడు ఎవరో ఈయన బాగా తెలుసు అంటాడు. నేను నమ్మిన దేవుడు ఎవరంటే బాధపడే వారి పక్షాన వ్యాజ్యం ఆడతాడు. అంటే అర్థం ఏమిటి? వ్యాజ్యం ఆడేవాడు మన పక్షాన్ని ఉంటే న్యాయం జరుగుద్దిగా.
బాధలు తప్పించేవాళ్ళు ఉంటారు, బాధల్లోంచి సలహా చెప్పేవాళ్ళు ఉంటారు విడుదల కోసం. కానీ వ్యాజ్యమాడే దేవుడు నీకున్నాడుగా. ఒకవేళ ఈ రోజున ప్రజలంతా నీకు విరోధంగా నిన్ను బాధించడం మొదలు పెడితే ఆస్తిలో కానీ, వ్యాపారంలో కానీ, ఆధ్యాత్మికలో కానీ, అసలు సమాజంలో ఎక్కువగా బాధలకు గురవుతూ బాధింపబడుతూ ఆ జనాన్ని చూస్తే నీకు వణుకు పుట్టవచ్చు. కంగారు పడబాకు, దేవుడు ఉన్నాడే, ఆయన నీ పక్షాన వ్యాజ్యమాడతాడు. వ్యాజ్యమాడితే ఏమవుతుంది? న్యాయం తేలుతుంది, నష్టపరిహారం తిరిగి నీకు ముట్ట చెప్పబడుతుంది. అందుకే బైబిల్లో ఉన్న మాట ఏమిటంటే, మన దేవుడట నిన్ను కానీ నీ పిల్లలకు కానీ నీ సొత్తుకు కానీ అన్యాయం జరగనివాడు. కనుక కలవరపడకుండా ఒక ధైర్యం తీసుకోవాలి. ఏమని? నేను నమ్మిన దేవుడు నా పక్షాన వ్యాజ్యమాడతాడు. ఎప్పుడైతే అటు ఆలోచన నీకు కలుగుతుందో నీకు ఒక నిరీక్షణ ఉంది, నా పక్షాన వ్యాజ్యమాడేవాడు నరుడు కాడు, ఆయన నజరేయుడు, ఆయన సమస్తం ఎరిగినవాడు, నీతికి శాలేం రాజుగా నిలబడ్డవాడు, సమాధానకర్త అయిన దేవుడు నీకు అన్యాయం చేయడుగా. మరొక మాట ఉంది, దరిద్రులకు ఆయన న్యాయం తీర్చునని నేను ఎరుగుదును. ఒక పక్కన వ్యాజ్యమాడతాడు, అట్టి బాధలో ఉన్న దరిద్రుడికి న్యాయం చేస్తాడు. కనుక నీకు ఎప్పుడైనా అన్యాయం జరుగుద్దని సూది మనంతైనా నీ మనసులో ఆలోచన పెట్టుకోబాకు. కారణం ఏంటో తెలుసా? సమస్తం చేయగలిగిన వాడు నా పక్షాన న్యాయం తీరుస్తాడు, వ్యాజ్యమాడతాడు. అటు దేవుడు నీ పక్షాన్ని ఉంటే స్టాఫ్ అంతా నీకు విరోధంగా లేచిన, నీ అయిన వాళ్ళంతా నీకు విరోధంగా లేచిన, యోసేపు విరోధంగా అన్నదమ్ములందరూ లేచారు. చివరికి ఆయన పక్షాన ఉన్నవాడు న్యాయం చేసి తప్పించి తిన్నగా వ్యాజ్యాన్ని తగ్గ ప్రతిఫలం సింహాసనం మీద కూర్చుండబెట్టాడుగా. లేఖనాలో దరిద్రులకు అన్యాయం జరిగింది అంటే 430 ఏళ్ల పైగా శ్రమలు అనుభవించారు ఇశ్రాయేలీయులు. కానీ యెహోవా వారి పక్షాన్ని న్యాయమాడి తిరిగి వాళ్ళ కష్టాలకు తగ్గ బంగారం అంతా మూటగట్టి ఎర్ర సముద్రాన్ని దాటించాడుగా. ఎన్నో సంగతులు బైబిల్లో ఉన్నాయి. ఈ శుభవేళకు సేవకుడిగా చెబుతున్నా, నీకు అన్యాయం జరగదు. నీ పక్షాన వ్యాజ్యమాడేవాడు, న్యాయం తీర్చేవాడు ఉన్నాడు సంగతి ఎరిగి నిరీక్షణతో నిబ్బరంతో ఆయన వైపు తిరుగు, అద్భుతం చూడబోతున్నారు. పరిశుద్ధుడును ప్రేమామడిన ప్రభు వందనాలయ. అపారమైన నీ ప్రేమను బట్టి ధన్యవాదాలు. నీ ఉన్నావని ఒక ధైర్యం, నిరీక్షణ, ఆ సంగతి తెలిసిన రోజున ప్రతి వారికి ధైర్యం కలుగుతుందని చెప్పాం. ఈ మాటలు విన్న వారి జీవితాల్లో ఎవరు కృంగిపోయే సమస్యలున్నా న్యాయం చేయండి. కుటుంబాన్ని ఆదరించండి, ప్రేమతో నింపండి, రక్షణ భాగ్యం కలుగచేయండి. వాళ్ళ కష్టార్జితాన్ని, పిల్లల భవిష్యత్తును, పెద్దల ఆరోగ్యం కొరకును తప్పక మేలు చేసి పిల్లల వివాహ ఉద్యోగ విషయాల్లో కూడా కార్యం చేసి ఆశీర్వదించుమని అటు ఘనకార్యం చేస్తున్నందుకు వందనాలు. యేసు పేరట వేడుతున్నాము తండ్రి, ఆమేన్.